Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో వచ్చేసి మనము బంగారం చాలా రేట్ అయితే పెరిగింది. అంత రేటు పెరిగినా మనము కొద్దో గొప్ప జాగ్రత్తగా ఉండి పొదుపు చేసుకొని ఆ డబ్బులతో మనము బంగారం అనేది కొంటున్నాం. ఆ బంగారం కొంటుంది మనము ఏ ఏంటంటే ఎంత పది గ్రాముల్లో ఆర్నమెంట్ కొనాలన్నా కూడా మనము లక్షల్లో పట్టుకోవాల్సి వస్తుంది. అలా లక్షలు పెట్టుకుంటున్నాం కదా మనం బంగారం. అలాంటప్పుడు మనం కొన్ని విషయాల్ని గమనించుతున్నామా లేదా, ఆ విషయాల్ని గమనించుతున్నామా లేదా అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ఏ ఏ విషయాలు గమనించాలి అన్న సంగతి అయితే అయితే నేనైతే ఈ వీడియో మంచి మాటతో అయితే మొదలు పెడదాం అనుకుంటున్నానండి. రోజు మనం స్నానం చేసిన తర్వాత మనము ఏ మతమైనా పర్వాలేదు, అలాగా మనకి శ్లోకాలు అన్నవి ఉంటాయి కదా. వాళ్ళకి ఖురాన్ ఉంటుంది, హిం అదే ముస్లిమ్స్కి అయితే కనుక, అదే కనుక క్రిస్టియన్స్కి అయితే బైబిల్ ఉంటుంది, అదే మన హిందూస్కి అయితే కనుక మనకి చాలా శ్లోకాలు అయితే రకాలు చాలా రకాల శ్లోకాలు ఉంటాయి. రోజు మనము దండం పెట్టుకొని దేవుడికి ఏదైనా శ్లోకాలు మనకి నచ్చిన దేవుడు ఈ శ్లోకాలు చదవడం అనేది అలవాటు చేసుకోండి. అది ఏమవుతుందంటే మనల్ని చూసి మన పిల్లలు కూడా ఆ శ్లోకాలు అనేది చదువుతారు. అలా మనం రోజు చదువుకోవడం వల్ల ఏంటంటే మన లైఫ్లో పాజిటివిటీ ఏదైతే ఉందో దాన్ని పెంచుకోగలుగుతాం. అట్లాగే మన పిల్లలకి కూడా మంచి మార్గాన్ని అయితే చూపించగలుగుతాం. అలాగా శ్లోకాలు కొన్ని కొన్ని ఏంటంటే మన తెలుగులో దీర్ఘాలు ఉంటాయి, ఒత్తులు ఉంటాయి. అలా దీర్ఘాలతోని ఒత్తులతోని పొడ పలకడం వల్ల మనము అలాంటి శ్లోకాలని మనకేంటంటే కనుక హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి. అది మన మైండ్కి, బ్రెయిన్కి, తర్వాత వచ్చేసి హార్ట్కి అన్నిటికీ కూడా మంచిది అది. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే మనము ఎప్పుడు కూడా బంగారం అన్నది ఆర్నమెంట్స్ కొంటున్నప్పుడు మనం చూసుకోవాల్సిన విషయాలు ఏంటి అన్నదైతే ఈ వీడియోలో చూద్దాం. మనం ఏంటంటే కనుక ఇప్పుడు చిన్నది కొన్నా ఏ పది గ్రాములది కొన్నా కూడా మనం లక్షల్లో అయితే చెల్లిస్తున్నాం. అలా లక్షల్లో చెల్లించినప్పుడు కొద్దిగా టైం తీసుకొని అది మనం కొనుక్కోవడం వల్ల మనకి కొద్దిగా తక్కువ రేటుకి కొనుక్కోగలుగుతాము. మనం కొనుక్కున్న గోల్డ్ కూడా మనకి స్వచ్ఛమైంది అన్న నమ్మకం అయితే మనకు ఉంటుంది. అయితే ఏంటంటే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే కనుక మంచిగా బ్రాండెడ్ షాప్స్లోనే తీసుకోవడం. అలా తీసుకున్న ఆర్నమెంట్ది మనం ఏ ఒక రెండు రోజులు మనం ఏ ఆర్నమెంట్ తీసుకోవాలనుకుంటున్నామో అది మనకి ఐడియా ఉంటుంది కదా. ఒక రెండు మూడు రోజులు ముందుగానే ఆ ఆర్నమెంట్ని మనకి నచ్చిన ఈ రెండు మూడు షాప్స్, పెద్ద ఈ బ్రాండెడ్ షాప్స్ తెలిసి ఉంటాయి కదా, ఆ షాప్స్లోని ఆ డిజైన్స్ తర్వాత వాటికి సంబంధించిన ఎస్టిమేషన్ బిల్లు వేపించుకొని చెక్ చేసుకోవాలి.
అలా చెక్ చేసుకోవాలి. ఎందుకు అలా చెక్ చేసుకోవాలి అంటే కనుక బంగారం అన్నది మనకి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క మోడల్స్ అనేవి ఉంటాయి. కొన్ని కొన్ని చోట్ల మనకి లైట్ వెయిట్కే మనకు కావాల్సిన ఆర్నమెంటు లైట్ వెయిట్లోని తక్కువ గ్రాముల్లో రావచ్చు. సో అలా చెక్ చేసుకోవడం వల్ల ఆ అడ్వాంటేజ్ అయితే మనం పొందుతాం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఒక గ్రామ్ బంగారం అనేది ఎంత కాస్ట్ పడుతుంది అన్నది మనం ఎస్టిమేషన్ బిల్లు రెండు మూడు షాప్స్లో చూసి మనకి నచ్చిన డిజైన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎస్టిమేషన్ బిల్ అయితే వేయించుకుంటాం కదా. ఆ వేయించుకున్న బిల్లులోనే మనకి గ్రామ్ అన్నది ప్రైస్ ఎంత పడింది అన్నది అయితే చూసుకోవాలి. తర్వాత విఏ ఎంత పర్సంటేజ్ వేశారు, మనం బార్గెన్ చేసిన తర్వాత కూడా వాళ్ళు విఏ ఎంత పర్సంటేజ్ అన్నది వేశారు అన్నది చూసుకోవాలి. ఎందుకంటే మనకి విఏ అన్నది మనకి పోతుంది కాబట్టి మనము దీన్ని కూడా ఒకసారి గమనించుకోవాలి. ఇలాగా గ్రామ్ మనకి ఎంత కాస్ట్ పడుతుంది అని చూసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఒక్కొక్క చోట గ్రామ్ అన్నది రేటు ఒక్కొక్కలాగా ఉంటుంది. అంటే ఓ డిఫరెన్స్ రాకపోయినా ఒక వంద రూపాయల వరకు డిఫరెన్స్ అనేది రావచ్చు. అయితే ఏంటంటే కొన్ని కొన్ని షాప్స్లోనే కోయంబత్తూర్ మార్కెట్ ఫాలో అవుతారు, కొన్ని కొన్ని షాప్లో ముంబై మార్కెట్ ఫాలో అవుతారు, కొన్ని కొన్ని షాప్స్లో వచ్చేసి ఓన్ వాళ్ళది ఓన్ ఉంటుంది ప్రైస్. అట్లాగా మనం చూసుకుంటే ఆ విషయంలో ఒక గ్రామ్ ప్రైస్ అసలు ఎంత పడింది అన్నది కనుక ఆ మూడు మనం రెండు మూడు షాప్స్ తిరుగుతాం కదా, ఆ మూడు రెండు మూడు షాప్స్లో ఎంత ప్రైస్ పడింది ఏంటి అన్నది మనకి డిఫరెన్స్ తెలుస్తుంది, ఖచ్చితంగా తెలుస్తుంది. సేమ్ అయితే ఉండదు. అలాగా మనకి అలాగా ఆ వంద రూపాయలు తగ్గినా కూడా గ్రామ్కి మనం పది గ్రాములు కొంటే వెయ్యి రూపాయలు తగ్గుతుంది కదా, అలాగా మనకి అడ్వాంటేజ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి బిల్ వేసేటప్పుడు మనం మన తీసుకున్న ఆర్నమెంట్కి ఉన్న ట్యాగు, మనం తీసుకున్న ఆర్నమెంటు వెయిట్ చూస్తారు కదా, ఆ వెయిట్ చూసినప్పుడు ఆ ట్యాగ్లో ఉన్న వెయిటే సేమ్ యాజ్ it is ఉందా లేదా అన్నదైతే చూసుకోవాలి. అలాంటివి చూసుకున్న తర్వాత మనకి ఇంకా ఓవరాల్ క్యాలిక్యులేషన్ ఉంటుంది కదా, మనకి ఏంటంటే ఓవరాల్ క్యాలిక్యులేషన్ మనకి ఎంత గ్రామ్ గ్రామ్ కాస్ట్ ఎంత పడింది, మనం ఎన్ని గ్రాములు తీసుకున్నాము అది. తర్వాత విఏ విఏ మనకి ఎంత పర్సంటేజ్ వేశారు, కరెక్ట్గా దాని మీద ఉందా లేదా. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి క్యాలిక్యులేషన్ జిఎస్టీ మొత్తం అన్నీ కలిపి ఓవరాల్ క్యాలిక్యులేషన్ కూడా కరెక్ట్గా ఉందా లేదా అన్నది అయితే చూసుకోండి. ఇలాగా మనము ఒక రెండు మూడు రోజులు కొద్దిగా టైం తీసుకొని మనం ఇలా కంపేర్ చేసుకొని ఇలాగా ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్స్, తర్వాత ప్రైజ్, తర్వాత వచ్చేసి డిజైన్స్, వెయిట్ ఇవన్నీ కూడా కంపేర్ చేసుకొని మనం తీసుకోవడం వల్ల ఏంటంటే కొద్దిగా మనకి ఎక్కడైనా సరే కొంచెం అయినా తగ్గచ్చు కదా. మనకు కావాల్సిన ఆర్నమెంట్ తక్కువ వెయిట్లో రావచ్చు, చక్కగా మంచిగా బాగుండొచ్చు, లేదంటే కనుక మనకి మంచిగా ప్రైస్ ఒక చోట గ్రామ్ వెయిట్ తగ్గచ్చు. ఇవన్నీ చూసుకుంటే మనకి ఈ క్యాలిక్యులేషన్స్ మొత్తం చూసుకుంటే ఎక్కడో చోట మనకి కొద్దిగా తక్కువలో రావచ్చు. సో అందుకనే మనము బంగారం అనేది ఇంత రేటు పెట్టుకుంటున్నాం కాబట్టి మనం తక్కువ వెయిట్ కొన్నా ఒక్కసారి ఇవన్నీ విషయాలు కూడా మనం కంపేర్ చేసుకుని తీసుకుంటే మంచిదని నా ఉద్దేశం. ఇదండి బంగారం అనేది కొనేటప్పుడు మనం చూసుకోవాల్సిన విషయాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.